ఇప్పుడు ఇలానే ఉంటుంది. మ్యాథ్స్ ఇంకో టూ టు ఫైవ్ ఇయర్స్ రా, నువ్వు నేను కూర్చుని మన ఎలక్షన్స్ గురించి మన పాలిటిక్స్ గురించి మాట్లాడుకుంటాం.
ఇంపాసిబుల్. ఇంతవరకు నేను న్యూస్ పేపర్లో సినిమాలు అండ్ స్పోర్ట్స్ సెక్షన్ తప్ప ఏం చదవలే.
మేము కూడా అలానే ఉండే, మారలేదేంటి?
జాను లేరే ఎలా తెచ్చా?
పర్వాలేదురా, బాగానే తెచ్చావు, బాగుంది ఫ్రెష్గా. చేంజ్ ఏది?
తీసుకో.
ట్వంటీయా? ఇదెంత?
Thirty.
Are you serious Ajju? I thought they'll exploit you అనుకుంటూనే ఉన్నా, కానీ పనిలో ఉండి రాలే. ఏందే పది రూపాయలకు రెండు కట్టలే ఇచ్చినారు? ఎక్కడికి పోయినావు నువ్వు? నేను పోతే ఏంది నాలుగు కట్టలు ఇస్తారు, మనకు తెలిసిన వాళ్ళు అయితే ఆరు కట్టల వరకు ఇస్తారు తెలుసా? ఇంకా నేను రెండు కట్టలు తీసుకొని రమ్మన్నాను కాబట్టి సరిపోయింది. ఇంకా నేను ఆరు కట్టలు తీసుకొని రమ్మంటే అప్పుడు ఏం చేసేదానివి? ముప్పై రూపాయలు తగలేసేదానివి. నువ్వు మ్యాథ్స్లో పూర్ అనుకున్నాను కానీ ఇంత పూర్ అనుకోలే. అనవసరంగా లాస్, అన్ని లాస్ పనులే.
ఒక్క నిమిషం ఆగు, టెన్ రూపీస్ పంపించిన చిల్లవు.
What kids these days.
కిడ్సా?
మరి కాదా? ట్వంటీ రూపీస్ అంట. నేను వెళ్తే ఇంకో రెండు కట్టలు వచ్చేవి.
జాను అన్నం ఎక్కువ లేదు, నూడిల్స్ అయినా
ఏ ఎందుకురా, ఏం చేస్తాం అన్నం అంతా? కావాలంటే చిత్రాన్నమో పులిహోరో ఎగ్ ఫ్రైడ్ రైస్ ఏదో ఒకటి కలుపుకుందాం.
కొద్దిగానే ఉంది, పడేద్దాం.
పడేస్తావా? Can you hear yourself Ajju? పడేయడం ఏంటి అసలు? అన్నం వాల్యూ తెలుస్తుందా నీకు? ఎంతమందికి అన్నం దొరకట్లేదు తెలుస్తుందా? అన్నం మరీ తక్కువగా ఉంటే రేపు దోశలకి వేస్తున్నా, దాంట్లో అన్నం వేస్తే క్రంచీగా క్రిస్పీగా ఎర్రగా వస్తాయి.
సేమ్ మమ్మీలా మాట్లాడుతున్నావు తెలుసా?
ఇంట్లో ఆల్రెడీ చేసినవన్నీ ఉన్నాయా? అన్నము పప్పు ఫ్రై అన్నీ పెట్టుకొని ఇప్పుడు మళ్ళా హోటల్లో తిందామని ఎగేసుకొని పోతా అన్నారు మీ డాడీతో. ఆ కొద్దిగా బుద్ధుండక్కర్లా? అక్కడ మాత్రం డబ్బులు స్పెండ్ చేయండి, నేను చేసింది మాత్రం తినమంటే పోదు. అవే ఇంట్లో చేస్తాను నీట్గా హెల్తీగా అంటే అవి తినరు. వాడు ఏ నీళ్ళు యూజ్ చేస్తాడో తెలియదు, ఏ ఆయిల్ యూజ్ చేస్తాడో తెలియదు, అవన్నీ.
నేనైతే తింటా, నీకు కావాలా వద్దా?
వద్దురా, అరే దాంట్లో మైదా ఉంటుందిరా, it's not good for health. కావాలంటే నేను ఇంట్లో చేసి పెడతా. నేను వీట్ ఫ్లవర్తో నూడిల్స్ చేసి దాంతో కలిపి మంచిగా నేనే నూడిల్స్ చేసిస్తా. ఒక్క హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయి.
పూర్తిగా మమ్మీలా మారిన నేను చూస్తున్నట్టుంది. నేను చేసుకుంటా వెళ్ళే.
నీ ఇష్టం పా.
ఎస్.
ఏంట్రా తెగ ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతున్నావు?
పొద్దున బుల్బుల్లో పిల్ల మ్యాచ్ అయిందే, ఈవినింగ్ డేట్కి వెళ్తున్నా.
వాట్? మధ్యలో మాట్లాడుకోరా?
డేట్కి లేదు, మాట్లాడుకోవడానికే.
అదే మా టైంలో అయితే మాట్లాడుకోవడానికి ఏజెస్ పట్టేది. ఇన్ఫ్యాక్ట్ అబ్బాయిలతో అమ్మాయిలతో మాట్లాడినా, అమ్మాయిలతో అబ్బాయిలు మాట్లాడినా అదేదో పెద్ద సిన్లా చూసేవాళ్ళు. అండ్ మా టీచర్స్ పనిష్మెంట్స్ ఇవ్వడానికి అమ్మాయిల ముందు అబ్బాయిల్ని కూర్చోబెట్టేవాళ్ళు, అబ్బాయిలతో అమ్మాయిలు కూర్చోబెట్టేవాళ్ళు.
పనిష్మెంట్ అమ్మాయిలకా?
హ్మ్. మరీ ఫార్వర్డ్ థింకింగ్లో ఎవరైనా ఉన్నా వాళ్ళకి మ్యాక్స్ ఆర్కుట్ ఉండేది, లేకపోతే యాహూ ఉండేది. దాంట్లో చాట్ చేసుకునే వాళ్ళం, అప్పుడప్పుడు స్క్రాప్స్ పోస్ట్ చేసుకునే వాళ్ళం, అంతేరా. కానీ ఒక పర్సన్ని ఆన్లైన్లో ట్రస్ట్ చేసి you know వాళ్ళతో మాట్లాడాలన్నా, ఫోన్ నెంబర్లు ఇవ్వాలన్నా it used to take so long, man.